చూడు, కంప్లీట్గా మారిన పవన్ కళ్యాణ్ చూడు అని చెప్పి ఒక వీడియో క్లిప్స్ ఇంతకుముందు ఇప్పుడు ఏ విధంగా ఉంది అని నెట్టింట ఫుల్ సర్క్యులేట్ చేస్తూ ఉన్నారు నెటిజన్లు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నాడు, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాటలేంది? ఒక అమ్మాయి వైపు ఎవరైనా చూడాలి అన్న లోపల ఆలోచనలోనే భయం ఉండే విధంగా శాంతి భద్రతలు కాపాడతాం, ఎవరైనా చూడాలన్నా కూడా పోసుకోవాలి, మహిళల రక్షణ, శాంతి భద్రతలు ఎట్లా కాపాడతామో, మహిళలను ఎట్లా కాపాడతామో చూడాలన్నా భయపడాలి అని చెప్పి చాలా వీర ఆవేశాన్ని ప్రదర్శించుకుంటూ పవన్ కళ్యాణ్ మాట్లాడిన వీడియోను పక్కనే పెట్టి ముచ్చుమర్రిలో 9 సంవత్సరాల బాలిక అంత అఘాయిత్యానికి బలైపోతే దాని మీద పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన వీడియోను will see, will look after what law will do now, how justice will respond, I shocked by reading it in the newspaper అని చెప్పి తల కిందకేసుకొని ఆ మాటలు ఎక్కడో నుంచో వినిపించుకుంటూ చట్టము జ్యుడిషియరీ ఏం చేస్తుందో చూద్దాం, నేను పేపర్లు చదివి తెలుసుకున్నా, ఇట్లాంటివన్నీ మాట్లాడి పవన్ కళ్యాణ్ పక్కన పెట్టి చూడు మారిన పవన్ కళ్యాణ్ చూడు అని చెప్పి ఆ విధంగా చేస్తూ ఉన్నారు. అని ఈ విషయంలోనే కాదండి, జనాలు రోడ్లెక్కి జీతాలు పడలేదు అని చెప్పి వాళ్ళు ఆందోళన చేస్తున్న విషయాల దగ్గర నుంచి మొదలెట్టిన, చిన్నపిల్లల మీద మహిళల మీద అఘాయిత్యాల నుంచి మొదలుపెట్టిన, అండ్ ఇప్పుడు ఇంకొకటి చంద్రబాబు నాయుడు గారు పింఛన్ పెంచుతా అని చెప్పారు, దాన్ని అమలు చేసి ఎగ్జిక్యూట్ చేశారు, ఫైన్. ఇప్పుడు అమ్మఒడి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తా అని చెప్పారు, ఇప్పుడు లేదు ఒకరికి ఇస్తామంటున్నారు. ఇది ఒక పెద్ద చర్చ జరుగుతోంది, ఇది ఎక్కడికి వెళ్ళి ఆగుతుందో తెలియదు. ఎంతమందికి ఇస్తారు, ఎంతమంది తీసేస్తారు, ఎన్ని కండిషన్స్ పెడతారు. మొన్న పింఛన్ కూడా అందరికి ఇవ్వలే, చాలా మందికి ఇవ్వలేదని చెప్పి ఆ విమర్శలు ఎదుర్కొంటున్నారు. ఈ మొత్తం డిస్కషన్లో ఇప్పుడు పవన్ కళ్యాణ్కి నెటిజన్లు అయితే తన నోటి నుంచి ముచ్చటగా మూడు ప్రకటనలు రావాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారికి నెటిజన్లు వినతులు పెడుతూ ఉన్నారు. మొదటి ప్రకటన ఎటు ఇప్పుడు మేనిఫెస్టో వాళ్ళు ఇచ్చిన హామీల అమలు రిలేటెడ్ మొత్తం చర్చ జరుగుతూ ఉంది కాబట్టి అందరూ ఏమంటున్నారు, పదే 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 పవన్ కళ్యాణ్ చెప్పింది ఏంటి, ఇప్పుడు నా కొడుకు ఒక కంపెనీ పెట్టియాలంటే నా దగ్గర పెట్టుబడి ఉంది, నేను పెట్టగలను. ఒకవేళ ఎవరూ లేని వాళ్ళు ఒక కంపెనీ పెట్టుకోవాలంటే ఏదైనా ఉపాధి కల్పించాలి నలుగురికి అంటే ఎలా పెట్టుకోవాలి? అందుకని చెప్పి మా కూటమి ప్రభుత్వం జనసేన షణ్ముఖ వ్యూహంలో భాగంగా ఒక్కొక్క యువతకు 10 లక్షల రూపాయలు ఇస్తాం, ఒక్కో నియోజకవర్గానికి 500 మంది వరకు 10 లక్షలు ఒక్కొక్కరికి ఇస్తామని చెప్పి చెప్పారు. సో పవన్ కళ్యాణ్ గారు మీ నోటి నుండి ఈ ప్రకటన అమలు ఎప్పటి నుంచి చేయబోతున్నారు అనే క్లారిటీ ఎప్పుడు ఇస్తారు? ఒక్కో గ్రాడ్యుయేట్ చదువుకున్న వాళ్ళకి 10 లక్షల రూపాయలు ప్రభుత్వం ఇస్తాదన్నారు, మీ నోటి నుండి దీని మీద క్లారిటీ ఎప్పుడు వస్తుంది?
సెకండ్, సెంట్రల్ ఇంటెలిజెన్సీ చెప్పింది వాలంటీర్లు అమ్మాయిలను సంఘ విద్రోహ శక్తులకు అమ్మేస్తున్నారు అని చెప్పారు. సో ఈ కేసు దీనికోసం సపరేట్గా ఒక కమిషన్ వేస్తారా, ఒక స్పెషల్ ఇన్వెస్టిగేటివ్ ఒక ఇన్వెస్టిగేషన్ టీం వేస్తారా? సెట్టు ఎంతమంది అమ్మాయిలని ఎంతమంది వాలంటీర్లు ఏ సంఘ విద్రోహ శక్తులకు అమ్మేశారు? సో ఆ వాలంటీర్ల మీద సంఘ విద్రోహ శక్తుల మీద కేసులు ఎప్పుడు పెడుతున్నారు? ఆ అమ్మేయబడేటువంటి అమ్మాయిలను మళ్ళీ ఎప్పుడు వెనక్కి తీసుకురాబోతున్నారు? 33,000 మందికి పైగా అమ్మేశారు అన్నారు. ఆ అమ్మేసిన వాలంటీర్లు ఎవరు, వాళ్ళ మీద ఎప్పుడు కేసులు పెడుతున్నారు? కొన్న సంఘ విద్రోహ శక్తులు ఎవరు, వాళ్ళ మీద ఎప్పుడు కేసులు పెడుతున్నారు? మధ్యలో ఈ మహిళలు ఎవరు, వాళ్ళని ఎప్పుడు తీసుకొని వచ్చి మీడియా ముందు నిలబెడుతున్నారు? 33,000 మందిని ఫస్ట్ ఒక 500 100 మంది నుంచైనా మొదలెట్టండి, పర్లేదు, ఒకేసారి రాకుండా ఫస్ట్ 10 మంది 50 మంది 100 మంది మొదలెట్టి ఎప్పుడు చూపెడుతున్నారు? రెండు, ముచ్చటగా మూడోది ఒకటి ఉంది. చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సుగాలి ప్రీతి అనే ఒక అమ్మాయి చనిపోయింది కదా కర్నూలులో. సో ఆ సుగాలి ప్రీతి చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు 5 ఏళ్లలో ఎక్కువ మాట్లాడేది తన నోటి నుంచి వచ్చినది ఆ పేరే. తాను ప్రదర్శించిన ఆవేశం, తన ఆగ్రహం అసలు మామూలుగా చెప్పలేము. సరే, ఇప్పుడు తానే అధికారంలోకి వచ్చారు కాబట్టి సుగాలి ప్రీతి వ్యవహారంలో మీరేమైనా కనుక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వేసి విచారణ చేస్తారా, లేకపోతే సెంటర్లో కనుక మీ పార్ట్నరే కాబట్టి సిబిఐతో ఏమైనా విచారణ జరిపిస్తారా? అసలు సుగాలి ప్రీతి ఓవరాల్గా తన మృతి విషయంలో మీరు ఎప్పుడు తేల్చబోతున్నారు, ఏం తేల్చబోతున్నారు, ఎలా తేల్చబోతున్నారు? దీని నుంచి మీ నుండి దీని మీద ఎప్పుడు ప్రకటన వస్తుంది? సరే, మీరు చాలా విషయాలు జరుగుతున్నాయి, వాటి మీద స్పందించట్లేదు, అది ఓకే. ఇప్పుడు ఈ మూడు అంశాల మీద ముచ్చటగా మూడు ఎప్పుడు మీ నుంచి ప్రకటన రాబోతుంది అని చెప్పి నెటిజన్స్ అయితే బాగా అడుగుతున్నారు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారిని.